రాజుల గ్రంథం 2వ రాజులు 6వ అధ్యాయం 8వ వాక్యము నుండి చూడమ్మా. రెండో విషయాన్ని ఒకసారి మీకు జ్ఞాపకం చేస్తాను. 2వ రాజులు 6వ అధ్యాయము. సిరియా రాజు ఇశ్రాయేలీలతో యుద్ధము చేయవలెనని కోరి అమ్మా తన సేవకులతో ఆలోచన చేసి పలానా స్థలమందు మన దండుపేట ఉంచుదుమని చెప్పెను. అయితే ఆ దైవజనుడు ఇశ్రాయేలీయులకు వర్తమానం పంపి పలాని స్థలమునకు నీవు పోవద్దు, అచ్చటకు సిరియనులు వచ్చి దిగి ఉన్నారని తెలియజేసెను. కనుక ఇశ్రాయేలు రాజు దైవజనుడు తనతో తెలిపిన హెచ్చరిక చేసిన స్థలమునకు పంపి సంగతి తెలుసుకొని తన వారిని రక్షించుకొనెను. ఇలాగు మాటి మాటికి జరుగుచూ వచ్చినందున సిరియా రాజు కల్లోలపడి తన సేవకులను పిలిచి, మనలో ఇశ్రాయేలు రాజు పక్షమును నిలిచిన వారు ఎవరైనది మాకు తెలియచెప్పవలెనని వారిని అడుగగా, అతని సేవకులలో ఒకడు, రాజువైన నా ఏలినవాడా, ఇశ్రాయేలు రాజు పక్షమున ఎవడనూ లేడు గాని ఇశ్రాయేలునున్న ప్రవక్తయగు ఎలీషా మీ అంతఃపురమునందు మీరు అనుకొనిన మాటలు ఇశ్రాయేలు రాజునకు తెలియచేయుననెను. ఎంతమందికి అర్థమైంది ఇక్కడ? అర్థమైంది కదా? అర్థం కాలేదు. ఈ అర్థం కావు, మరలా వివరంగా చెబుతాను. మీరు మళ్ళీ ఈ వాక్యాన్ని చదవండి మీరు తర్వాత. అమ్మ 8వ వాక్యం నుండి 12వ వాక్యం వరకు చదవండి. రాజులు 2వ గ్రంథం 6వ అధ్యాయం 8 నుండి 12 వరకు మరలా క్లియర్గా చదువుకోండి. ఇప్పుడు నేను దాన్ని మరలా వివరించి మీకు చెబుతాను. ఇక్కడ జరుగుతున్న మాట ఏమిటంటే, సంగతి ఏమిటంటే, సిరియా రాజు ఇశ్రాయేలుల మీదకి దండెత్తి వారిని నాశనం చేయాలి, ఆ రాజును చంపేయాలి, ఆ దేశాన్ని ప్రజలను తన హస్తగతం చేసుకొని బానిసలకు చేయాలనేది అతని వ్యూహం. అతని యొక్క అంతఃపురములో తన మెయిన్ సేవకులను పిలిచి లేదా సైనికులని మంత్రులను పిలిచి సలహాలు ఇచ్చి, ఇలా పలానా దగ్గర కాపు కాయండి, అటు నుండి సైనికులు వస్తారు, ఆ సైనికులను చంపేయండి, మాటేయండి, ఆ తర్వాత ఇస్రాయేల్ రాజును పట్టుకోవచ్చు, ఆ దేశాన్ని మన హస్తగతం చేసుకోవచ్చు, వారి భార్య పిల్లలను మనం బానిసలుగా చేసుకోవచ్చు అని, వారి సొమ్ముని వారి యొక్క విలువైన సంపదని కొల్లగొట్టవచ్చని ప్లాన్ ఇచ్చేవాడు.
కానీ వీళ్ళు అక్కడికి వెళ్ళేసరికే అక్కడ ఉండేవాళ్ళు కాదు. ఏమిటిది పలుమార్లు మాటి మాటికి మాటి మాటికి ఎందుకు జరుగుతుందని విచారిస్తే జరిగే సంగతి ఏమిటంటే, శత్రువు ఎక్కడిని నాశనం చేయడానికి పన్నాగం పడతాడో, ఏ మార్గానికి ఇశ్రాయేలు ప్రజలు వెళ్ళకూడదో, ఏ మార్గములో వెళ్ళవలెనో తెలియచేసేవాడు ఎలీషా. వీరికి తెలియక శత్రువు ఉన్న చోటుకెళ్తే చచ్చిపోతారు వీళ్ళు. వీరి తెలియక వాని కుట్రలు తెలియక ఆ శత్రువు చేతిలో పడితే వీరు బానిసలైపోతారు. ఆ మెలకువలని నేర్పిస్తున్నవాడే దైవ జనుడు. గమనించాలి. అప్పుడు వీళ్ళు ఎవడరా మన పక్షాన మనలో ఉన్నటువంటి వాడు ఎవడో ఆ ఇశ్రాయేల్ రాజుకి మన యొక్క సంగతులు తెలియచేసేది ఎవడో అని అడిగితే, అయ్యా మనలో ఎవడో ఇశ్రాయేల్ రాజు పక్షాన లేనే లేడు, ఇశ్రాయేలీలలో దైవజనుడు ఒకడున్నాడు, అతడు మనం అనుకునే ప్రతిదీ అతనికి తెలిసి వారి ప్రజలకు మెలకువ చెబుతున్నాడు అని చెప్పారు. ఇది జరిగింది. స్తోత్రం చెప్పగలరా? ఎందుకు గౌరవించాలి పాస్టర్ గారు? మీకు ఏమైనా రెండు కొమ్ములు ఉన్నాయా? ఎవడు చెప్పాడు కొమ్ములని? మీకంటే మేము చిన్నవాళ్ళమే. మీకున్న దమ్ము ధైర్యం మాకుందా? స్తోత్రం చెప్పగలరా? మీరు తొడతరచగలరు? ఏయ్ రావాలి నేను అనగలనా? మెదలకుండా ఉండటమే. స్తోత్రం చెప్పగలరు ఒకసారి? హల్లెలూయా. బిగ్గరగా స్తోత్రం చెప్పండి. ఇక్కడ గమనించవలసినటువంటిది ఏమిటంటే, ఒక సేవకుడు మీకిచ్చే సందేశం ద్వారా కానివ్వండి, అతను చేస్తున్న ప్రార్థన ద్వారా కానివ్వండి, సంఘానికి కాపుదల ఉంటుంది అని గ్రహించాలి. స్తోత్రం చెప్పండి. ఖచ్చితం ఇది ఒట్టి మాటలు కాదు ఇవి. మీరు తర్వాత నేను వాక్యం లేకుండా మీతో మాట్లాడట్లేదు, నేను వాక్యం ఆధారం చేసుకోకుండా మాట్లాడట్లేదు. వాక్యాన్ని నమ్మిన వారు చేతులు ఎత్తండి. ఓకే, నమ్మొచ్చు. హల్లెలూయా. చాలామంది చెబుతారు, అన్నా నేను చాలాసార్లు పాపంలో పడిపోకుండా ఉండడానికి మీరు ఆదివారం వచ్చినప్పుడు చెప్పే మాటలు, ఆ వాక్యం నన్ను కాపాడుతుంది అని చాలామంది చెబుతున్నారు సాక్ష్యాలు. నిజమండి, ఎంతోమంది సాక్ష్యాలు చెబుతున్నారు. ఒక ఆమె నాకు ఫోన్ చేసి చెప్పింది, అన్నా మా పెళ్ళి దాదాపు 16-17 సంవత్సరాలు అయింది, ఏనాడు నా భర్తను నేను భర్తగా చూడలేదు, పలుమార్లు నా భర్తను కొట్టాను, చాలా హింసించాను. గుణవతైన భార్య అనే ఆ వర్తమానం విన్న తర్వాత నా భర్తను నేను ప్రేమించడం ఎలాగో తెలుసుకున్నాను అని చెప్పింది.
సామాన్యంగా స్త్రీలు బయటపడరు. అటు రాయలసీమ నుండి ఫోన్ చేసింది నాకు. పురుషులు పాపం కొన్ని వందల మంది ఫోన్లు చేస్తారు, అన్నా నాకు భారీ విలువ తెలిసింది, నిజంగా నాకు భారీ విలువ తెలిసింది, నా భార్యను నేను ఇప్పుడు ప్రేమిస్తున్నాను అని చెప్పేటువంటి వారు చాలామంది ఉన్నారు. కుటుంబంలో యజమాని పాత్రని ఒక వర్తమానం విని స్తోత్రం చెప్పగలరా? అందుకని పురుషులు ఎందుకు అనుకున్నారు మీ స్త్రీలు కూటానికంటే ఎక్కువ వస్తారు తెలుసా మీకు? స్త్రీలు కూటానికి లెక్కేయండి, రేపు పురుషుల కూటానికి లెక్కేయండి, దేనికి ఎక్కువ వస్తారో చూడండి. పురుషుల్లో ఎంత ఉద్యమం రగులుకుందంటే, నేను బాగుపడ్డాను, నా ఊరిలో వాళ్ళను కూడా నేను బాగు చేయాలి. ఒకనొక టైంలో ఈ సీడీలు తీసుకెళ్ళి, ఈ యూట్యూబ్ రాకముందు ఈ సీడీలు తీసుకెళ్ళి పల్లెటూరులో చాలామంది వేసారంట. ఎందుకంటే పురుషులే వినాలని. స్తోత్రం చెప్పాలి. కానీ పురుషుల కంటే స్త్రీలు చాలా ఇంట్రెస్ట్గా వింటారు ఇలాంటి, ఎందుకంటే వాళ్ళకి సంబంధించింది కాదు కదా, వాళ్ళకి సంబంధించింది. స్తోత్రం చెప్పాలి. చూడండి, కొన్ని మెలకువల వలన సాతానుడు నీ ఇంటి మీద దాడి చేయలేడు. సాతాను దాడి ఎలా ఉంటుందంటే, మీరు అనుకుంటున్నారేమో పెద్ద బాణం, పెద్ద అగ్ని బాణం ఏమైనా వేస్తాడు అనుకుంటున్నారా? పొరపాటున వేయడు, అలాగే వేయడు వాడు. ఫస్ట్ ఏం వేస్తాడంటే నీకు ఒక ఎరేసి గేలం వేస్తాడు. అర్థమవుతుందా? నీకు ఎర మాత్రమే కనిపిస్తుంది కానీ లోపల ఉన్న గేలం నీకు కనిపించదు. డబ్బు అని ఎరేస్తాడు. శరీర సుఖభోగం కొరకు ఒక అమ్మాయి అనే ఎరయొచ్చు, ఒక అబ్బాయిని నీకు ఎరగా వేయొచ్చు. ఆశలు రేపే ఎర ఏదో వేస్తాడు. దానికి నువ్వు లోబడిపోయి దాని ద్వారా వచ్చే లాభం ఏదో ఉందని మింగావంటే వాడి బుట్టలో పడిపోతావు. దాని మెలకువలు దేవుని వాక్యము తెలియచేస్తుంది. హల్లెలూయా. దేవుని వాక్యమే అదే కదా. తెలివి లేని వారికి తెలివిని, వివేకము లేని వాడికి వివేకం వస్తుందన్నాడు భక్తుడు. స్తోత్రం చెప్పండి. దీనిని తెలియచేయవాడు దైవజనుడని ఖచ్చితంగా గ్రహించాలి. హల్లెలూయా.